ఆర్టీఏ చిత్తూరు మీ పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్ వెహికల్ నెంబర్ కూడా చెప్తాను, సజ్జల జగన్మోహన్ రెడ్డి. మీ పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్ వెహికల్సే A P thirty nine U E three eight five seven exporting to other countries. అంటే మీ పెద్దిరెడ్డి కంపెనీలు, పిఎల్ఆర్ కంపెనీలు, మీ వెహికల్స్ అన్నీ కూడా ఎలక్షన్ షెడ్యూలు, ఎలక్షన్ ప్రకటనలు అన్నీ వచ్చిన తర్వాత ఈ ప్రక్రియ అంతా పూర్తవగానే మొత్తం మీ కంపెనీ, మీ నాయకుల కంపెనీల తాలూకా వెహికల్స్ అన్నీ కూడా ఇతర రాష్ట్రాలకి, ఇతర దేశాలకి పంపించేసుకుంటా ఉన్నారు. ముఖ్యమంత్రి ఏమో లండన్ పోతా ఉన్నాడు, పిఎల్ఆర్ కంపెనీ వెహికల్స్ ఏమో బయట రాష్ట్రాలకి, బయట దేశాలకి ఎక్స్పోర్ట్ అయిపోతూ ఉన్నాయి. పిఎల్ఆర్ వెహికల్స్ ఎత్తుకుపోతూ ఉన్నారు. మీ అధికార పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు ఎవరైతే వాళ్ళు ఎన్నికల్లో పోటీ చేశారో వాళ్ళందరూ కూడా పాస్పోర్ట్లు, వీసాలన్నీ కూడా దుబాయ్కి, సింగపూర్కి, లండన్కి, అమెరికాకి, యూరప్కి చాలామంది ఎమ్మెల్యేలు, మంత్రులు పాస్పోర్ట్లు, వీసాలన్నీ కూడా రెడీ చేసుకొని దుకాణం బంద్ చేసుకొని వాళ్ళు పారిపోయే కార్యక్రమాల్లో ఉంటే ఇవాళ సజ్జలాడు, ఇవాళ జగన్ రెడ్డి మాటలని నమ్మటానికి ఏ కార్యకర్త, ఏ నాయకుడు సిద్ధంగా లేకపోతే.